వారికి మాట్లాడాలన్న ఉత్సాహం ఉంది, ప్రతినిత్యం మీడియాలో కనిపించాలనే అత్యుత్సాహం కూడా ఉంది. ఆ అత్యుత్సాహమే వారి నోళ్లకు తాళం పడేలా చేసిందట. వారే బీజేపీ నేతలు. తెలుసో తెలియకనో అత్యుత్సాహంతోనే తోచింది మాట్లాడితే పార్టీ ఇమేజ్కి భంగం వాటిల్లుతోందట. అందుకే ప్రెస్ మీట్లు పెట్టడానికైనా అనుమతులు ఇవ్వాలంటేనే జంకుతున్నారట హైకమాండ్. మరి ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఒకరు మాట్లాడిన దానికి ఇంకొకరు మాట్లాడిన దానికి పొంతన ఉండడం లేదా?
తెలంగాణ బీజేపీకి ఒక లైన్ అంటూ లేకుండా పోయిందని ఆ పార్టీ వర్గాల్లోనే చర్చ జరుగుతోంది. ఏదైనా అంశం మాట్లాడినప్పుడు నేతలంతా ఏకతాటిపైనే ఉండాలి, పార్టీ పరిధిలోనే మాట్లాడాలి. కానీ బీజేపీలో అలాంటి సిచ్యువేషన్ లేదనే చర్చ జోరుగానే సాగుతోంది. రకరకాల ప్రజా సమస్యలపై నాయకులు రకరకాలుగా మాట్లాడుతున్నారట. నేతల మధ్య పొంతన లేకుండా పార్టీ పరంగా స్టేట్మెంట్స్ ఇస్తున్నారట. దీంతో పార్టీలో గందరగోళ పరిస్థితి నెలకొంది అంటున్నారు. ఎప్పుడు ఎవరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా పోతుందన్న కంప్లైంట్ వినిపిస్తున్నాయి. బీజేపీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతోంది. కొన్ని వర్గాల ప్రజలు ఆ పార్టీ తీరు మీద ఎన్నో ఆశలు పెట్టుకోవడం ఆ నాయకులకు కలిసి వచ్చే అంశం. కానీ ఆ విషయాన్ని కమలనాథులు గుర్తించడం లేదా అనే అనుమానాలు సామాన్య జనం నుంచి వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇష్యూ ఏదైనా బీజేపీ నేతలు తలమాట మాట్లాడుతూ ఉండడమే అందుకు కారణమట. వాళ్ళు చేసే కామెంట్లతో బీజేపీ ఇరుకున పడుతోందన్న టాక్ ఆ పార్టీ నుంచే వినిపిస్తోంది. వెనక ముందు చూసుకోకుండా చేస్తున్న కామెంట్లతో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ప్రెస్ మీట్లకు అనుమతి ఇవ్వాలంటేనే కార్యాలయ నిర్వాహకులు జంకుతున్నారట. బీజేపీ రాష్ట్రంలో విస్తరించింది. ఆ పార్టీలో నేతల సంఖ్య పెరిగింది. గతంలో ఆ పార్టీలో ఒకరిద్దరు ముఖ్య నేతలు మాత్రమే ఉండేవారు. ఇప్పుడు ప్రజాప్రతినిధుల సంఖ్య పెరిగింది. ఈ క్రమంలో కాషాయ పార్టీ ఎంపీలు, వారితో పాటు సొంత ఇమేజ్ ఉన్న పలువురు నేతలు ఏదో ఇష్యూపై ఎక్కడో ఒక దగ్గర మాట్లాడుతున్నారు, ఏదో ఒక కామెంట్ చేస్తున్నారు. ఇప్పుడు అదే పార్టీకి ఇబ్బందికరంగా మారుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అందరూ ఒకే లైన్లో కాకుండా తమకు నచ్చినట్టు తమకు తోచినట్టు మాట్లాడుతున్నారట. ఒక్కోసారి పార్టీ లైన్కు వ్యతిరేకంగా కూడా ఆ కామెంట్స్ ఉంటున్నాయని పార్టీలో చర్చ జరుగుతోంది. దీంతో నాయకుల స్టేట్మెంట్తో పార్టీ భయపడుతోందనే టాక్ వినిపిస్తోంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై నేతలెవరూ మాట్లాడొద్దని ఆ పార్టీ ఆదేశాలు జారీ చేసిందట. ఏదో మాట్లాడబోయి ఇంకేదో మాట్లాడితే కాంట్రవర్సీ అవుతుందని ముందు జాగ్రత్త పడ్డారట కమలనాథులు. ఇక హైడ్రా విషయంలో గ్రేటర్ పరిధిలోని నేతలు, ప్రజాప్రతినిధులు ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడుతున్నారన్న టాక్ వచ్చేసింది. భావం ఒక్కటే అయినా ప్రజెంటేషన్లో తేడా ఉండడంతో ఆ పార్టీకి ఇబ్బందికరంగా మారిందట. పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టిన నేతలు కూడా హైడ్రాపై ఒక్కో రకంగా మాట్లాడారనే రిపోర్ట్ పార్టీ హైకమాండ్కు వెళ్లిందట. కవిత బెయిల్ విషయంలో బీజేపీ అధికారికంగా మాట్లాడలేదు. బీజేపీ కార్యాలయంలో జరగాల్సిన కొన్ని ప్రెస్ మీట్లను కూడా కవిత బెయిల్ విషయంలో వాళ్ళు ఏదైనా కాంట్రవర్సీ కామెంట్స్ చేస్తారేమో అనే ఉద్దేశంతోనే ఆ ప్రెస్ మీట్లో రద్దు చేసినట్టు తెలుస్తోంది. పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం పెట్టి ఏది మాట్లాడినా అది అఫీషియల్ అవుతుందని, అందుకే ఏది పడితే అది మాట్లాడకూడదు అనే నిబంధనలు జారీ చేశారట. అంతేకాదు, పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్లకు అనుమతించడానికి కూడా పార్టీ పెద్దలు జంకుతున్నారని తెలుస్తోంది.
ఏదైనా ఓ ఇష్యూ వస్తే దానిపై పార్టీ వైఖరంటూ పార్టీలో అంతర్గతంగా చర్చించి ఓ నిర్ణయం తీసుకుని దాన్ని పార్టీ నేతలకు తెలిపితే వాళ్ళంతా అదే లైన్లో మాట్లాడతారని, కానీ అలాంటి పరిస్థితులు ప్రస్తుతమైతే బీజేపీలో లేవన్న టాక్ వినిపిస్తోంది. మొత్తానికి ఇక నుంచి బీజేపీ నేతలు తలో మాట మాట్లాడకుండా పార్టీ లైన్ ప్రకారమే మాట్లాడాలని హైకమాండ్ దిశానిర్దేశం చేసిందట. నేతలెవరూ కూడా ఇష్టానుసారంగా స్టేట్మెంట్లు ఇవ్వకుండా కండిషన్ పెట్టారట. కానీ ఎమ్మెల్యేలుగా ఎన్నికై ప్రజాప్రతినిధులుగా రాణించవలసిన నేతలకు సరైన డైరెక్షన్ ఇవ్వడంలో కమలనాథులు ఎందుకు విఫలమవుతున్నారనే ప్రశ్నకు మాత్రం జవాబు రావడం లేదు. ఢిల్లీ స్థాయిలో పలువురు బీజేపీ నేతలు ఎప్పటికప్పుడు ప్రతిపక్షాన్ని ఇరుకన పెడుతూ ప్రెస్ మీట్లు, ప్రకటనలు ఇస్తుండగా రాష్ట్ర స్థాయిలో ఆ పరిస్థితి లేకపోవడం హైకమాండ్ వైఫల్యమే అవుతుందంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఏమైనప్పటికీ బీజేపీలో ప్రజాప్రతినిధుల సంఖ్య పెరిగిన క్రమంలో వారి శక్తి సామర్థ్యాలను సంపూర్ణంగా వాడుకునేలా చేయాల్సింది పార్టీయే అంటున్నారు. మరి ఆ శిక్షణనిచ్చి ప్రభావవంతంగా బీజేపీ హైకమాండ్ వ్యవహరిస్తుందా? వేచి చూద్దాం.